Hello friends, welcome back to U G Academy. Hello friends, welcome back to U G Academy. So నేను కిషోర్తో పాటు ఉన్నాను. ఒకప్పుడు మేము చదివేటప్పుడు కూడా పోస్ట్ పోన్ అయిన సందర్భంలో మేము మా రూమ్లో చేసినటువంటి స్మార్ట్ వర్క్స్ ఇవి నేను ఒక్కడితో కాదు, ఇద్దరం చెప్తే బాగుంటుందని మా ఇద్దరం ఇలా కలిసి మీతో మాట్లాడాలనుకున్నా. అయితే పోస్ట్ పోన్ అయిన తర్వాత మనకి పోస్ట్ పోన్ అయిందని తెలిసింది, కొంత టైం ఉందని మనకు అర్థమైంది. అయిన తర్వాత మనం చేసిన మొదటి పని లేదా మనం చేసిన ప్లానింగ్ ఏంటి కిషోర్?
ప్లానింగ్ ఏంటంటే ఫస్ట్ మనం కాన్ఫిడెన్స్ అనేది అలా లూజ్ అవ్వలేదు, ని- నిరాశ చెందలేదు.
రైట్,
పోస్ట్ పోన్ అయిందా సరేలే అవని, ఎందుకంటే మనకు తెలిసిన విషయమే, తెలిసిన విషయమే, ఇంకేం లేదు కదా.
మనం సిలబస్ ఇంకా మన సిలబస్ పూర్తి చేయలేదు.
ఆ సిలబస్ ఇంక పూర్తి చేయలేదు, ఏముంది సిలబస్ ఇంకా బాగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి.
అవని, ఎందుకంటే మన సిలబస్ పూర్తి చేయలేదు, అది కావాలి.
ఎందుకంటే ఫస్ట్ టెట్ అయింది, టెట్ అయిన తర్వాత టెట్ వెంటనే డిఎస్సి పెట్టేస్తారు అనుకున్నాం, మళ్ళీ ఇంకో టెట్ పెట్టడం జరిగింది. ఇంకో టెట్ పెట్టడం జరగడం వల్ల నీకు ప్లస్ అయింది, చాలా ప్లస్ అయింది.
ఎస్,
ఇప్పుడు దీంట్లో ఉన్నామంటే అదే ప్లస్.
కారణం నేను జాబ్లో ఉన్నానంటే ప్రధానమైన కారణం పోస్ట్ పోన్ అవ్వడం, అది నాకు ప్లస్ అయింది.
పోస్ట్ పోన్ అవడం
ఎందుకంటే నేను వచ్చే టైంకి నాకు అసలు ఏమి తక్కువ నాలెడ్జ్, తర్వాత ఒక four months TET postpone అవ్వడం, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ డిఎస్సి కూడా పోస్ట్ పోన్ అవ్వడం అనేది అవును
ఆ, అలాగా అవుతూనే ఉంది అంతే. ఫస్ట్ టెట్ నుండి సెకండ్ టెట్ మళ్ళీ నిర్వహించడం ఇలా అలా అవుతూ ఉంటాం. నీకు చాలా బాగా కలిసి వచ్చింది. ఎందుకంటే మన వాళ్ళు కూడా అందరూ వెంటనే పోస్ట్ పోన్ అయిపోయింది అయిపోయింది కదా, పోస్ట్ పోన్ అయిపోతుంది అని కొంచెం నిరాశలో ఉన్నారు. కాబట్టి నిరాశ చెందొద్దు, ఉమ్, చెందకూడదు.
ఉన్నారు, చెందకూడదు. ఎస్,
ఎందుకంటే మనం సిలబస్ అంతా చదివలేము. మనం కూడా అప్పుడు అదే అనుకునేవాళ్ళం,
చాలా ఎక్కువ వన్ ఇయర్ దాదాపు, అంటే ఎయిట్ మంత్స్ నుంచి వన్ ఇయర్ అనేది సిలబస్ పూర్తి చేయడానికి మనకు కావాలి time.
పూర్తి చేయడానికే కావాలి.
Books eighty plus books
Eighty plus books చదవడానికి ఎయిట్ మంత్స్ నుండి దగ్గర దగ్గర వన్ ఇయర్ దగ్గర పట్టేస్తుంది.
పట్టేస్తుంది, పడుతుంది.
రివిజన్ చేయడానికి త్రీ మంత్స్ పడుతుంది అనకూడదు. కానీ అలా దీనిలో ఉన్నప్పుడు మనం పోస్ట్ పోన్ అయినా పర్లేదులే మళ్ళీ చదువుదాం పర్లేదులే అనుకుని దీంట్లోనే ఉండాలి. అయితే ఈ టైంలో మనం చాలా స్మార్ట్ వర్క్స్ చేసాం.
అది మెయిన్, అది
స్మార్ట్ వర్క్ ఏంటంటే ఆ, మన డిఎస్సి ఫ్యామిలీ మెంబర్స్ కూడా అదే అదే తెలియజేయాలనే కారణం అదే.
తెలియజేయాలనుకున్న కారణం అదే, స్మార్ట్ వర్క్ చేసిన స్మార్ట్ వర్క్.
ఎందుకంటే అందరూ చదువుతారు, అందరూ ఒకే విధంగా చదువుతారు.
ఎస్,
ఇప్పుడు డిఎస్సికి కాల్ కాంపిటేటివ్కి తేడా ఏంటంటే వంద మంది ఎగ్జామ్ రాస్తున్నారు అనుకుంటే డిఎస్సికి ఎనభై మంది కాంపిటీషన్ కాంపిటీషన్ చాలా కష్టపడి చదువుతున్నారు వాళ్ళు.
మంది కూడా చాలా కష్టపడి చదువుతూ ఉంటారు.
ఈ ఎనభై మందిలో నువ్వు టాప్ ట్వంటీలో ఉండాలి ఉండాలి.
అంతే,
అదే ఆల్ కాంపిటేటివ్కి అయితే ఈ వంద మందిలో అనుకుంటే ఇరవై మంది మాత్రమే బాగా సీరియస్గా చదువుతారు.
సీరియస్ చదువుతూ అంతే, వేరియేషన్ అలా ఉంటుంది.
ఎనభై మంది కూడా అంత సీరియస్నెస్ ఉండదు, ఎందుకంటే అన్నీ పెడుతూ ఉంటారు, దీనిగా ఉంటుంది.
రైట్,
దానికి దీనికి డిఫరెన్స్ అది.
ఓకే.
కాబట్టి ఎనభై మంది ఎయిటీ పర్సెంటేజ్ అందరూ బాగా చదువుతున్నప్పుడు కొంతమంది ఎందుకు సెలెక్ట్ సెలెక్ట్ అవుతున్నారు, కొంతమంది అవ్వలేకపోతున్నారు. రీజన్ ఏంటి అంటే అందరూ బాగా చదువుతారు, మనకు తెలిసిందే, అందరూ బాగా చదువుతారు కానీ స్మార్ట్ వర్క్ చేయరు.
సిలబస్సు ఎంతవరకుంది? ఏం సిలబస్ ఏంటి అనేది తెలియకుండానే చదివేవాళ్ళు చాలా ఎక్కువ మంది.
చాలా ఎక్కువ. సిలబస్ షీట్ డౌన్లోడ్ చేసుకుని పక్కన పెట్టి చదివేవాళ్ళు చాలా చాలా తక్కువ.
మనం చదివేటప్పుడు ఎప్పుడు కూడా సిలబస్ షీట్ పక్కనే ఉండాలి.
పెట్టుకోవాలి. ఎస్, చేసుకోవాలి,
ఒక మంచి ప్రణాళిక ఉండాలి. ఒక ప్లాన్ ప్రకారం ఒక ప్లాన్‌ని ఫాలో అయిపోతూ ఉండాలి. సొంతంగా లేనప్పుడు ఫాలో అయిపోతూ ఉండాలి.
ఉండాలి.
హ్మ్.
అయితే ఇప్పుడు పోస్ట్ పోన్ అయిందని తెలిసిన వెంటనే నువ్వు సినిమాకి వెళ్ళావా, లేదంటే పెళ్ళిళ్ళకి వెళ్ళావా, ఫంక్షన్కి ఏమైనా వెళ్ళావా?
<chuckles> ఎళ్ళడానికి మనకు అవకాశం లేదు కదా!
<laughs>
ఎందుకంటే మనకున్న గొప్ప ఆహ్, అదృష్టం అని కూడా.
అంతే.
మేము మన వెంటనే కనిగిరి ఎళ్ళిపోయాం కాబట్టి, కనిగిరి నుండి మళ్ళీ విజయనగరం రావడానికి మనకు అవకాశం లేదు.
ఎస్,
పోస్ట్‌పోన్ అయింది అంటే పోస్ట్‌పోన్‌తో మనకు సంబంధం లేదనుకునేవాళ్ళం. అదే జస్ట్ ఆ విషయం ఆ!
అది మనకు షెడ్యూల్ ఉండేది, ఆ షెడ్యూల్ని ఫాలో అవుతుండేవాళ్ళు.
ఎందుకంటే మనకి షెడ్యూల్ ఉంది. షెడ్యూల్ ఫాలో అవుదాం. ఈ షెడ్యూల్ నేను ఎప్పుడు ఏమనుకునేవాడినంటే పోస్ట్‌పోన్ అవుతుందంట, ఇదంట లేదంటే
అసలు యాక్చువల్గా యూజీ అకాడమీలో షెడ్యూల్ పెట్టడానికి కారణం అదే. పదిహేను గ్రాండ్ టెస్ట్లు రెడీ చేసి యాప్లో పెట్టేయచ్చు అనుకుంటే, కూర్చుంటే ఒక నెల రోజులు అవన్నీ సెట్ చేసి పెట్టేయచ్చు.
హ్మ్.
కానీ షెడ్యూల్ పెట్టడానికి కారణం కూడా ఏంటంటే, షెడ్యూల్ ఉంటే వాళ్ళకి ఒక టార్గెట్ ఉంటుంది, టార్గెట్ ప్రకారం అచీవ్ అవుతూ వెళ్తుంటారు.
అవునవును.
మన స్కిన్నర్ ఒక దీనిలాగా నెక్స్ట్ టార్గెట్ టార్గెట్ అంటే ముక్కలు ముక్కలుగా చేసి దాన్ని సాధించడం.
అంతే.
ఇదంతా షెడ్యూల్ పెట్టడం కారణం.
హ్మ్.
షెడ్యూల్ లేకుండా పదిహేను గ్రాండ్ టెస్ట్లు పెట్టాం, మీరు ఏదో చదువుకోండి అని చెప్తే అది వేరే, అది బాగోదు.
చదువుకొని రాసేయాలంటే అది బాగోదింకా.
అది అది
అది కరెక్ట్ కాదు కూడా. మనం కూడా అదే విషయం తీసుకునేవాళ్ళం.
ఎస్
ఎందుకంటే కొంచెం లేట్ అవుతుందన్నా, ఇదవుతుందన్నా ఆ విషయాన్ని పట్టించుకోకుండా ప్రిపరేషన్ మీదే దృష్టి పెట్టేవాళ్ళం.
కొండ ప్రిపరేషన్ని దృష్టి పెట్టేవాళ్ళు.
ఓరి బాబు! లేట్ అయినా పర్లేదు ఎందుకంటే నేను చదవట్లేదు ఇంకా. ఇంకా చాలా ఉంది.
మెయిన్ అది నైన్త్ టెన్త్ పెండింగ్ ఉండిపోయి కరెంట్ అఫైర్స్ ఒక ఎయిట్ మంత్స్ చదవాలి, ఇవన్నీ చదవాలి, మన టైం కావాలి.
చాలా పెండింగ్ ఉండిపోయి ఇదని చెప్పేసి
ఎందుకంటే మనము ఎగ్జామ్కి వెళ్ళామంటే ఆల్మోస్ట్ సిలబస్ ఫినిష్ చేస్తే ధైర్యంతో వెళ్ళగలుగుతాం.
టైం కావాలి. అవును.
ఎంత ఎంత చదివినా సిలబస్ తరిగేది కాదు, ఇంకా ఉండేది, ఇంకా చదవాలి, ఇంకో నెల కావాలి, ఇంకో ఇరవై రోజులు కావాలి అనేది ఉండేది.
తరగదు. అనే దీంట్లో ఉండేది.
అయితే స్మార్ట్ వర్క్స్ ఏమేమి చేసామన్నది
హ్మ్. స్మార్ట్ వర్క్సు, స్మార్ట్ వర్క్సు మనకి బాగా ఇదయ్యే విషయం ఏంటంటే గ్రూప్ డిస్కషన్స్ ఎక్కువ చేసేవాళ్ళం.
ఎస్ ఎలా జరిగేది గ్రూప్ డిస్కషన్?
మన గ్రూప్ డిస్కషన్స్ కూడా ఎలా చేసేవాళ్ళమంటే ఒక, ఒక టాపిక్ ఒకరోజు అనుకునేవాళ్ళం. ఆ రోజు ఆ రోజులో వాళ్ళు ఏం సిలబస్ అయినా చదువుకోవచ్చు.
ఎస్
కాకపోతే ఈ టాపిక్ మీద మాత్రం నైట్ డిస్కషన్ ఉంటది. నైటు తి తినేసాక, తిన్నాక వెంటనే మనకు కొంచెం నిద్రలా అనిపిస్తది. ఎందుకంటే రోజంతా కష్టపడతాం కాబట్టి.
అనిపిస్తుంది. అంటే రోజంతా కష్టపడి చదువుతాం కాబట్టి మేమంటే ముఖ్యంగా రోజంతా ఒకే బాణీలో చదువుకొని వెళ్ళిపోతే మాకు కూడా అంటే అదొక రకంగా పాసివ్గా అనిపించేది.
హ్మ్.
ఒక్క నైట్ మా భోజనం చేసి ఇచ్చేసాక ఎయిట్ థర్టీ ఆ టైం అయ్యేది, eight thirty quarter to nine అయ్యేది. అప్పుడు కూర్చొని అంటే ముందు రోజే డిసైడ్ చేసేవాడిని, రేపు పలానా లేదా ప్రపోజిషన్స్, లేదా పలానా రేపు రేపు ఇలా కాంతి అనే పాఠము, లేదా ఇలా డిసైడ్ చేసేస్తే, లేదా మెథడాలజీ సంబంధించి బోధనా పద్ధతులు అనుకుంటే రేపు ఈ బోధనా పద్ధతులు అనే పాఠం అనుకుంటే రేపు అందరూ కూడా ఎవరికి ఎన్ని అవర్స్ వీలైతే అన్ని అవర్స్ చదువుకొని వచ్చి ఈ బోధన పద్ధతుల్లో నేను ఎలాగే నీ క్వశ్చన్ అడగాలి, ఇది అందరి చేత రాంగ్ చేయించాలనే ఉద్దేశంతోనే ఎంత స్పెసిఫిక్గా చదివేవాళ్ళు.
హ్మ్.
చదివి ఆ క్వశ్చన్ అడిగితే ఎవరితో రాంగ్ చేయించలేదు అంటే అందరితో రాంగ్ చేయించమంటే అది ఒక గొప్పలా అనిపించేది.
అంతే.
సో ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఆ బోధన పద్ధతిలో చదువుకొచ్చి దాని గురించి డిస్కషన్ చేసేసరికి తెలియకుండానే మనకి కాన్సెప్ట్ అనేది బిల్డ్ అయిపోయేది.
అంతే ఈ ఎలా అంటే ఈ గ్రూప్ డిస్కషన్ వల్ల ఒక్ ఇప్పుడు నువ్వు సింగిల్‌గా నువ్వు టెక్స్ట్ బుక్ చదువుతున్నావు, లెసన్ చదువుతున్నావంటే నీ మైండ్‌తో నీ మైండ్ కొంతవరకు ఆలోచిస్తుంది.
అంతే.
నా మైండ్ అనేది కొంతవరకు ఉంటుంది. వేరే వాడు అడిగినంత వరకు కూడా తెలీదు. ఆహా! ఈ బిట్టు ఇలా కూడా అడగొచ్చా అనేసి.
అది ఎందుకంటే మన టెక్స్ట్ బుక్ చదివికి వెళ్ళిపోతాము, ఆడ ఒక లైన్ ఉంటుంది, ఈ లైన్ ఏం బిట్ అడుగుతాడులే ఇదేం లే అనుకుని ముందుకి ఫోకస్ చేయము.
అవును. అది ఫోకస్ చెయ్యం.
ఆ తర్వాత అది క్వశ్చన్లో వచ్చేసరికి ఇది కూడా ఇంపార్టెంటే అనేది.
క్వెషన్‌లో వచ్చేసరికి ఫోకస్ చేస్తాం. ఆ! అది. అదే విధంగా మేము ఎగ్జామ్ టైమ్ వరకు వెయిట్ చేయకుండా డిస్కషన్‌లోనే పది మంది డిస్కస్ చేసేటప్పుడు పది మంది పది క్వెషన్‌లు అడిగేటప్పటికి ఎలా ఉంటుందంటే, ఎగ్జామ్ రాసేటప్పుడు తప్పు చేసి మళ్ళీ కరెక్షన్ చేసుకునే బిట్ ఎలా గుర్తుంటుందో తెలీదు కానీ, ఇదైతే మాత్రం చాలా అంటే ఆ గుర్తుండిపోయేది.
ఎలా
ఎందుకంటే దాని మీద ఒక బిట్ ఉందంటే కొన్ని కొన్ని సార్లు ఆర్గ్యుమెంట్ జరిగేది.
ఎస్, బిట్ కోసం ఆర్గ్యుమెంట్లు ఎక్కువ
ఇదెందుకు అవుతుంది? ఆ! ఇదెందుకు అవుతుంది? ఇలాగని చెప్పేసి ఆర్గ్యుమెంట్ జరిగేటప్పుడు ఆహ్, అవి కూడా ఎలా అంటే ఈ బిట్ కోసం ఆర్గ్యుమెంట్ జరిగింది. ఈ టైంలో ఈ బిట్ అడగడం జరిగింది. ఇలా ప్రతీది కూడా మైండ్‌లో ఫిక్స్ అయిపోతూ ఉండేదన్నమాట.
ఫిక్స్ అయిపోయింది.
అందుకని మనకి బాగా యూజ్ అయింది.
గ్రూప్ డిస్కషన్ అనేది మనకు మంచి సక్సెస్ని ఇచ్చింది.
మంచి సక్సెస్‌ని.
ఇది డైలీ ఎప్పుడైతే మేము మాకు అందుకనే ప్రిపరేషన్ అనేది మాకు బోర్ కొట్టకపోవడం కారణం ఏంటంటే ఆ పోస్ట్ పోన్ అయిన సమయం ఇవన్నీ కాకుండా మా డైలీ గ్రూప్ డిస్కషన్ అనేది పక్కా.
హ్మ్. డైలీ ఉండడం. హ్మ్.
ఒక్కో రోజు గ్రూప్ డిస్కషన్ అవ్వని రోజు ఏంటంటే, అంటే ఏ రోజు గ్రూప్ డిస్కషన్ అవ్వదు అని చెప్పాలంటే ఆ రోజు ఎగ్జామ్ అయితే గ్రాండ్ టెస్ట్, ఆ గ్రాండ్ టెస్ట్ని డిస్కస్ చేసేవాళ్ళం.
హ్మ్.
అరే కిషోర్ నేను ఇది తప్పు పెట్టాను, ఇది ఎలా చేయాలి, లేదా ఒక మ్యాథ్స్ ప్రాబ్లం ఇది నేను తప్పు చేశాను, ఇది ఈజీగా ఏమైనా చేయొచ్చు, ఈ రకమైన డిస్కషన్ మా మధ్య.
అంతే.
అంటే ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత నైట్ కూర్చొని అదే డిస్కషన్ దాదాపు. సో ఈ రకంగా ప్రిపరేషన్ అనేది చాలా అనకూడదు కానీ ఒక ఒక పద్ధతిలో వెళ్ళిపోయేది వెళ్ళేది ఎక్కువ కాక తక్కువగా అయ్యేది.
ఒక పద్ధతిలోనే వెళ్ళేది. అందుకనే మనం ఆ!
మీ ముందు ఈరోజు మాట్లాడగలుగుతున్నామన్నా కూడా కారణం ఆ రకమైన షెడ్యూల్ ఫాలో అవ్వడమే.
కారణం అదే. అంతే. ఎందుకంటే మనం ఎగ్జామ్ రాసాక కూడా ఏం చేసేవాళ్ళమంటే, ఎగ్జామ్ రాసాక ప్రతి బిట్‌ని చూసుకొని అనాలిసిస్ చేసుకునేవాళ్ళం.
అయితే కిషోర్ నువ్వు చేసేవాళ్ళు
ఆ బిట్‌ని ఆ బిట్ వచ్చిన బిట్టని టెక్స్ట్ బుక్‌లో చూడకుండా విడిచిపెట్టేవాళ్ళం కాదు.
కాదు, వచ్చిందైనా సరే దాని దగ్గరికి వెళ్ళిపోయి చూసేవాళ్ళు,
మనకి పక్కనే టెక్స్ట్ బుక్ పక్కన పెట్టుకొని, ఈ బిట్లు పెట్టుకొని, ఈ బిట్ ఇందులో ఉంది. ఆ! ఈ బిట్ ఇచ్చారు ఓకే.
ఇచ్చారు అట్లా అండర్లైన్ చేసుకునేవాళ్ళు, రాసుకుని రానివి రానివి రాసుకునేవాళ్ళు,
ఇంకేమైనా ఇవ్వచ్చేమో అని చూసుకునేవాళ్ళం. అండర్‌లైన్ చేసుకొని పేపర్‌లో రాసుకునేవాళ్ళం. ఆ! ఒక గ్రాండ్ టెస్ట్ అయిందంటే, ఆ గ్రాండ్ టెస్ట్ నుండి మొత్తం కవర్ అయ్యేటట్లు అన్నీ చూసుకునేవాళ్ళం.
రాసి పెట్టుకున్నాను. అయితే కిషోర్ నా క్వశ్చన్ ఏంటంటే, నేను కూడా నీకు ఎప్పుడు అడగలేదు ఈ క్వశ్చన్, నీకు ఇరవై మూడో ర్యాంక్ వస్తుందని ఏమన్నా ముందని ఎక్స్పెక్ట్ చేసా, లేదా నేను టాప్ టెన్లో ఉంటానని ఎక్స్పెక్ట్ చేసావా?
అస్సల ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నాకు జాబొస్తే సరిపోతుంది అనే అనే ఉద్దేశం మీద మాత్రమే ఉన్నాను. దానికి తోడు ఏంటంటే, విజయనగరం జిల్లాలో మన జిల్లాలో రాయడానికి భయపడ్డాను.
ఎస్,
భయపడి నేనెక్కడ ఎందుకు భయపడ్డానంటే ఎక్కువ మంది చదివేవాళ్ళు కాంపిటీషన్ ఎక్కువ, పోస్టులు తక్కువ అనే దీనిలో భయపడి వేరే డిస్ట్రిక్ట్ పెట్టడానికని పెట్టేసాను.
విజయం అవును.
కానీ లాస్ట్ మినిట్‌లో లాస్ట్ దీంట్లో కొంచెం డిసిషన్ మార్చుకున్నా.
డెసిషన్. నేను కూడా కర్నూలుకి అప్లికేషన్ పెట్టాను. కర్నూలులో పోస్టులు ఎక్కువ ఉన్నాయి, ఎలాగైనా మన జాబ్ రావడం ఇంపార్టెంట్ కదా, ఎక్కడైతే ఏముంది టీచర్ జాబ్ పెట్టాను.
హ్మ్.
బట్ మనం ఈ షెడ్యూల్ ఇవన్నీ ఫాలో అవుతుంటే నాకు కొంత కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది. నేను ఓకే నేను కూడా ఇక్కడ రాయాలంటే నాకు ఈ పదహారు ర్యాంక్ వస్తుందా లేదంటే ఇలా వస్తుందా అని నేను అనుకోలే.
అంతే.
నాకు క్యాస్ట్లోనైనా ఒక పోస్ట్ చివరిదైనా వస్తే చాలు అనుకునే మైండ్ సెట్తో నేను వెళ్ళాను.
సేమ్ అంతే. అవును.
వెళ్ళేసరికి ఆటోమేటిక్గా మనం పడిన కష్టం శ్రమి ఫలించింది అనుకోవాలి.
కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే గాని బాయ్, ఒక ప్రతి ఒక్కరికి మనకనే కాదు, ఇప్పుడు మన డిఎస్సి ప్రి ప్రిపేర్ అయ్యే మన డిఎస్సి ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా తెలియని విషయం ఏంటంటే వారి బలం వాళ్ళకి తెలీదు.
ఉమ్, ఉమ్, ఎస్,
వాళ్ళెప్పుడు కూడా నేను కూడా అనుకునేవాడిని. నేను డిఎస్సి ప్రిపేర్ అయినప్పుడు కూడా నాకంటే చదివే వాళ్ళు చాలా మందున్నారు, చాలా మందున్నారని దీంతో ఎక్కువ భయపడి, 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 భయపడి చివరికి ఆ భయాన్ని ఎలా పోగొట్టుకున్నానంటే ఎక్కువ ఎగ్జామ్స్ రాయడం, ఎక్కువగా మనం ఎక్కువ డిస్కషన్ చేయడం, ఎక్కువ ఎగ్జామ్స్ రాయడం, ఎగ్జామ్స్ రాసాక ఆ పేపర్‌ని బాగా అనాలిసిస్ చేసుకోవడం, ఇవన్నీ ఉండడం.
ఎక్కువ ఈ దీంతోనే ఎక్కువ అయిపోద్ది, భయపడతాం. ఉమ్, ఉమ్హు. డిస్కస్ చేయడం,
చివరికొచ్చేసరికి ఏమైందంటే నేను ఇన్ని ఎగ్జామ్స్ రాసాను, ఇంత డిస్కస్ చేశాను, నా ఫ్రెండ్స్ ఇంతమందున్నారు. నాకు ఏ డౌట్ ఉన్నా ఆ సా ఇచ్చేసుకున్నారు.
కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది అనమాట.
కాన్ఫిడెన్స్ అయిపోయి చివరికి ఎలా వచ్చిందంటే, ఛ! నాకెందుకు రాకపోవడం విజయనగరంలోన, ఇంత వర్క్ చేశాను, ఇన్ని టైమ్స్ కష్టపడ్డాను, నాకెందుకు రాదనే ఇది చివర్లో వచ్చింది.
ఇంత కష్టపడ్డావు ఆ క్షణంలో, ఎగ్జామ్ ముందు మూమెంట్లో వచ్చింది అది.
ఆ క్షణంలో వచ్చింది. ఎగ్జాము ఒక ట్వంటీ డేస్ ముందులో వచ్చింది.
ఉమ్,
వెంటనే ఇంకా విజయనగరం పక్కాగా నేను విజయనగరం రాస్తాను. విజయనగరం సిస్టమ్ ముందే కూర్చున్నాను.
ఓకే,
పక్కన మరి ఆ గు ఆ గుంటూరు పెట్టాను కానీ గుంటూరు వైపు చూడలేదు.
చూడలేదు.
ఆ విజయనగరమే ఇంకా కూర్చున్నా.
ఇంకా నా పక్క కూడా కర్నూలు, నేను మొత్తం నేను మూడు అప్లికేషన్లు పెట్టాను.
అవును.
కర్నూలు ఇదొకటి, ఇంకోటి ఏదో పెట్టాను, నాకు సరిగా లేదు. మొత్తం మూడు సిస్టమ్స్ నాకు ఇచ్చాడు. అక్కడికి వెళ్ళాక కర్నూలు ముందు కూర్చుందమా, విజయనగరం ముందు కూర్చుందమా, అయితే ఒకటే ముందు రోజు మనం అందరం డిస్కస్ చేసుకున్నాం, విజయనగరమే రాద్దాము, రోస్టర్ మొత్తం చూసాం.
హ్మ్.
విజయనగరం ఆ యొక్క మాట మీద అందరు విజయనగరం రాద్దాము, మనకి ఇంత కాన్ఫిడెన్స్ ఉందనే రకంగా ఇంత షెడ్యూల్ ఫాలో అయ్యమని చెప్పి నేను కూడా విజయనగరం సిస్టమ్ ముందు కూర్చొని మారిపోవాలంటే ఒక్క క్షణమే మారిపోవచ్చు, మారిపోవచ్చు సిస్టమ్ అప్పుడు.
మారిపోవచ్చు మనం. వెంటనే మారిపోవచ్చు ఏముంది పక్కనే కదా!
ఎందుకంటే ఎవరికి ఎన్ని అప్లికేషన్ పెడితే అన్ని సిస్టమ్స్ ఇచ్చేవాడు వాడు.
అవును.
నేను కూడా అదే ఆ, కూర్చొని ఓకే విజయనగరమే రాద్దాం, మన అందరు ఫ్రెండ్స్ ఫిక్స్ అయ్యాం కదా, ముందు మనం అందరం మాట్లాడుకున్నాం కదా, మనం ఇంత చదివాము ఇంత చేసాము, ఏదో యుద్ధానికి ముందు వెళ్తే మాట్లాడుకుంటే అందరం మాట్లాడుకున్నాము <laughs> కూర్చొని, అదే ప్లస్ అయింది
ముందు మాట్లాడు <chuckles> హ్మ్. మనకు కూడా అదే ప్లస్ అయింది. అందుకనే మనకు ఈ విషయాల ద్వారా మనం తే తెలుసుకుంది మనం బాగా తెలుసుకుందేంటంటే కాన్ఫిడెంట్‌గా ఉండాలి మనం.
అది.
ఎవరో ఎక్కడో చదివిన వాళ్ళుంటారో అని చెప్పేసి మనల్ని మనం తక్కువ అంచనా వేసుకొని ప్రిపరేషన్‌లో ఉండకూడదు.
ఆ, సరే. వేసుకోకూడదు. ఉమ్,
ప్రిపరేషన్ చేసేటప్పుడు కూడా ఎప్పుడు కాన్ఫిడెంట్‌గా ఉండాలి. నేను చదువుతున్నాను పర్వాలేదు.
ఉమ్, ఉమ్,
నేను ఇంకా రోజు రోజుకి, రోజు రోజుకి డెవలప్ అవుతున్నాను అనే దీని మీద ఉండాలి.
ఉమ్.
ఆ! అలా ఉంటేనే ఇది అవ్వగలం. లేదంటే లేనిపోని భయాన్ని లోపల పెంచుకొని మనం ప్రిపరేషన్‌లో అలా ప్రిపరేషన్ చేస్తున్నామంటే, అంటే కొంచెం చాలా భయపడిపోతాం.
ఓకే,
ఎగ్జామ్‌లో కూడా భయపడిపోతాం.
భయపడతాం నేను ఎగ్జామ్లో కూడా భయపడతాం. అంటే మనకంటే ఎవరో బాగా రాసేస్తారని మనమే ఫీల్ అయ్యి తెలిసిన క్వశ్చన్స్ కూడా రాంగ్ చేసేస్తాం.
హ్మ్. అంతే. అంటే మన బలం మనకు తెలీదు.
నిజం.
ఇప్పుడు మన నాకు జాబొస్తే చాలు అనే దీంట్ నుంచి అందరికంటే పర్వాలేదు మంచి దీంట్లో ఉన్నాము. ఓపెన్‌లో వచ్చింది అనేది ఎంత గొప్పది. ఎంత గొప్ప విషయమే కదా!
ఎంత అంతే కదా, అంతే.
అది విజయనగరం జిల్లాలో. విజయనగరం, శ్రీకాకుళం అంటే ఈ రెండు జిల్లాల్లో రాయడానికి భయపడుతూ ఉంటారు.
చాలా భయపడతారు.
వా మన వాళ్ళే మన డిస్ట్రిక్ట్‌లో రాయడానికే భయపడతారు.
భయప మన వాళ్ళు అంటే మన ఇష్టం. నిజం.
ఆ! అంతే భయపడతారు.
ఆహ్, అందుకే ఆ దీంట్లోనే మనం పర్వాలేదు.
అటువంటిది. ఎస్
బానే అనిపించింది. అందుకనేసి మన వాళ్ళకి మన డీఎస్సీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన అదే విషయాలు ఇది చెప్పాలన్నమాట. ఒకటే కాన్ఫిడెంట్‌గా ఉండాలి. ప్రతి క్షణం కూడా కాన్ఫిడెంట్‌గా ఉండాలి. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. తక్కువ అంచనా వేసుకోకుండా ఎలా అంటే పక్క వాళ్ళతో పోల్చుకోకుండా నీకు నువ్వే నీ లోటుపాట్లు ఏంటో తెలుసుకొని నీకు నువ్వే ఇదవ్వాలి. అలా అనుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. గ్రూప్ డిస్కషన్ పెట్టుకుంటే ఇంతకంటే మంచి అవకాశం ఎగ్జామ్స్ రాసినా సరే రాదు.
ఎస్
మనం మన అనుభవంతో ఆహ్, చెప్పే విషయం ఇది.
చెప్తా అంతే. నెంబర్ ఆఫ్ డిస్కషన్స్ జరిగిన తర్వాత మాకు అర్థమైంది అదే, ఎగ్జామ్ జరిగినా రానటువంటి క్లారిటీ కాన్సెప్ట్ మీద గ్రూప్ డిస్కషన్ వల్ల వస్తుంది.
నంబర్ ఆఫ్ డిస్కషన్స్ అలా చేసిన తర్వాత కూడా. హ్మ్. గ్రూప్ డిస్కషన్ వల్లే రావాలి. అదనేది ఒక ఇదనమాట. దీంతో పాటు ఏంటంటే ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా ఒక మంచి మనలాగా మంచి సర్కిల్‌లా ఉంటేనే బావుంటది.
సర్కిల్ మంచిది ఉంటే ఆల్మోస్ట్ అదే సగం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది.
ఎందుకే సగం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మేమందరం విజయనగరం, శ్రీకాకుళం మేమందరం విజయనగరం, శ్రీకాకుళం వాళ్ళం ఉన్నాం. అయినా సరే మనం ఎప్పుడు కూడా వీడికి వచ్చేస్తుంది, వీడికి ఇది తెలిసిపో వీడికి ఈ బిట్ తెలిసిపోతుంది అనే బిట్ కన్నా వీడికి ఎలాగైనా ఈ బిట్ చె చెప్పనివ్వకుండా చూడాలి అనే అనే విధంగానే అడగడం జరిగింది మనం.
మీరు అనే ఫీలింగ్ అదే చూడాలి. ఆ రకమైన ఆహ్లాదకరమైన పోటీ
అంతే. అలా ఉంది కాబట్టి అందరం సక్సెస్ అయ్యాం.
సక్సెస్ అయ్యాం అంతే. ఏదో వీడికి ఏదో తెలుసు నీకేదో తెలిసిపోతుంది నేను చెప్పకుండా దాచేయడం,
హ్మ్. అంతే. ఇప్పుడు అందరూ అదే దీనిలో ఉంటారు. అంటే ఒక బిట్ అడగడానికి కూడా అడగరు, చెప్పరు. ఇలా కాకుండా అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో పోటీ ఉండాలి. మంచి వాతావరణంలో ఉంటే అందరూ ఖ- ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
సక్సెస్ అవుతారు.
ఒక మైండ్‌తో చదివింది కాకుండా పది మైండ్‌లతో చదివింది వేరు అని మాకనిపించింది.
ఎస్ అంతే, అదే ప్రధానం.
మన మన సక్సెస్‌కి కూడా కారణం అదే. బాగా ఎనర్జీ చేసి హ్మ్.
ఎందుకంటే ఎంత దీనికి చెప్తున్నాం ఒక విషయాన్ని, ఆ గ్రూప్ డిస్కషన్స్ అనేది మనకు అంత సక్సెస్ ఇచ్చింది
అంతే. ఒక మైండ్‌తో చేసింది వేరు. ఇది పది మైండ్‌లతో చదివిన విషయం.
వేరు, దాన్ని చదివింది వేరు. మీ పాయింట్ ఆఫ్ వ్యూ నీకు కొన్ని క్వశ్చన్స్ నీకు కొన్ని ఇంపార్టెంట్ అనిపిస్తుంటాయి, నీకు కొన్ని కాన్సెప్ట్ అనేది బాగా బిల్డ్ అవుతుంది, నాకు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఇద్దరిది కలిసేసరికి స్ట్రాంగ్ అవుతుంది ఆ కాన్సెప్ట్ అనేది మన మైండ్లో.
హ్మ్. అంతే. ఖచ్చితంగా.
ఎస్ అది
అందుకనే మనం వాళ్ళకి చెప్పేది కూడా అంతే.
అదే మ్యాక్సిమం మీరు కూడా వీలైతే గ్రూప్ డిస్కషన్స్కి ఎక్కువ వాల్యూ ఇవ్వండి.
హ్మ్. వీలైతే
మీ ఫ్రెండ్ ఒకవేళ మీ దగ్గర లేరు మంచి బాగా చదివే ఫ్రెండ్, మీరు ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ లేదా మీరు ఏదైతే పాసివ్గా ఉంటారో డైలీ ఆ టైంలో మీ ఫ్రెండ్కి మీకు కాల్ చేసి ముందే అనుకోండి ఒక టాపిక్ గురించి, ఫోన్లో డిస్కస్ చేసిన తప్పేం లేదు.
హ్మ్.
సో మేము మనం కూడా మొదట్లో ఒకరిద్దరితో ఫోన్లో డిస్కస్ చేసి కాన్సెప్ట్లు అనేవి మాట్లాడేవారు.
అంతే ఏముంది. అవును.
సో ఫోన్ అయినా సరే ప్రాబ్లం ఏం లేదు, ఎదురుగా ఉంటే ఇంకా మంచిది.
ఎదురుగా ఉంటే ఇంకా
కానీ నైట్ మీరు భోంచేశాక ఎక్కువ చదవడానికి వాల్యూ ఇవ్వకండి.
హ్మ్.
డేలో మీరు స్పెసిఫిక్గా ఎక్కువసేపు చదవడానికి వాల్యూ ఇవ్వండి, నైట్ మీరు డిస్కషన్స్కి ఎక్కువ వాల్యూ ఇవ్వండి. కంపల్సరీగా మీరు బెస్ట్ స్కోర్ సంపాదిస్తారు. Okay, thank you thank you very much Kishore. ఇంకేమైనా చెప్పాలనుకున్నావా మన ఆస్పిరెంట్స్కి, సీరియస్ ఆస్పిరెంట్స్కి?
మరింకేం చెప్పాలంటే ఒకటే చ ఒకటే చెప్పగలుగుతున్నాం. ఒకటే చెప్పగలం. ఏంటంటే సిలబస్ షీట్ తీసుకొని సిలబస్‌ని ఫాలో అవ్వండి.
ఎస్ చాలా మంది సిలబస్ షీట్ అనేది ప్రింట్ తీసుకున్న వాళ్ళ దగ్గర ఉంచుకోవట్లేదు.
ఉంచుకోవాలి.
అది ఒక ప్రధానమైన తప్పు.
ప్రతి మనం ఏ టాపిక్ చదివినా సరే సిలబస్ షీట్ పక్కనే ఉండాలి, రౌండ్ చేసుకోవాలి.
ఉండి రౌండ్ చేసుకోవాలి దాన్ని. అది
అలా సిలబస్ షీట్ ఫాలో అవుతూ ఎప్పుడు కూడా కాన్ఫిడెంట్గా ఉంటూ మీకు మీరు తక్కువ అంచనా వేసుకోకండి,
ఎస్,
పక్క వాళ్ళతో పోల్చుకోకండి. అలా అలా ఉంటూ ఒక మంచి ప్రణాళికని ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు మీరు మీకు మీరు అనాలిసిస్ చేసుకోండి, అంతే.
మనకి మనమే మెరుగుపరుచుకోవాలి.
మీ ఎందుకంటే మనం అనాలిసిస్ చేసి చెప్పింది వేరు, వాళ్ళకి వాళ్ళు ప్రీవియస్ టెట్లో ఇలా ఇచ్చాడు, డిఎస్సిలో ఇలా ఇచ్చాడు, బిట్ ఫ్రేమ్ చేశాడని వాళ్ళు అనాలిసిస్ చేసుకుని చేసింది వేరు.
వేరు.
ఎందుకంటే మనం మన అనాలిసిస్ చేసాం కాబట్టి, మనం అనాలిసిస్ చేసాము, డిస్కషన్ చేసాము, అందరం కూర్చున్నాం కాబట్టి అందరం సక్సెస్ అయ్యాం.
అవును,
మనం చదివిన తక్కువ, వీటికి పెట్టిన ప్రియారిటీ ఎక్కువ,
ప్రయారిటీ ఎక్కువ. అంటే మనం చదివింది ఎలాగో ఎంత టైం కేటాయించామో దీనికి కూడా అలా అలా కేటాయించడం వల్ల మనకు ఓవరాల్ కవర్ అయ్యింది.
దీనికి ఎక్కువ టైం కేటాయించాం ఇదే.
Yes,
అందుకని అదే విషయాన్ని వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు చూసుకుంటే, అనాలిసిస్ చేసుకుంటే ఇంకా బాగా ఇచ్చేస్తారని మన ఇదన్నమాట, అంతే.
okay,
ఇలాంటి సలహాలు సూచనలు ముందు ముందు ఇస్తూనే ఉంటాము, వీడియోలు చేస్తూనే ఉంటాం, ఎప్పుడు కూడా మీ వెంట ఉంటూనే ఉంటాం.
yes yes okay
ధైర్యంగా ఉండండి, కాన్ఫిడెంట్గా చదవండి, ముందుకు వెళ్ళండి.
okay thank you thank thank you so much Kishore. మాది డిఎస్సి ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యేటప్పటి నుంచి, అప్పటి నుంచి డైట్ నుంచి డిఎస్సి అప్ టు ఇంతవరకు కూడా టిల్ ఒక ఫ్రెండ్షిప్ కమ్ గైడెన్స్ అన్ని రకాలుగా మేము కలిసి ముందుకు వచ్చాము ఇంతవరకు.
ఇంతవరకు కూడా సేమ్.
Thank you Kishore, thank you very much.